This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Land Avenue venture గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? ల్యాండ్ అవెన్యూ డైరెక్టర్ గారు ఉన్నారు, Nagesh గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
నా పేరు Nagesh అండి. నేను land avenues one of the పార్ట్నర్ని. ఈ ప్రాజెక్ట్ స్పెషాలిటీ ఏంటంటే కంప్లీట్గా హైవే ఫేసింగ్ అండి. ఈ ప్రాజెక్టు చేయడానికి కారణమే హైవేకు ఉందని మనం ఈ ప్రాజెక్టు తీసుకున్నాం. మనం ఇంతకుముందు తీసుకున్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా హైవే నుండి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్, కిలోమీటరు అలా ఉన్నాయి. బట్ ఈ ప్రాజెక్ట్ ఏంటంటే కంప్లీట్గా హైవేకు ఉండడం వల్ల తీసుకున్న కస్టమర్స్ కూడా మంచి అప్రిసియేషన్ వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ కాలనీ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఎదురుగానే హోటల్స్ ఉన్నాయి. నియర్ బై పెద్దకాపర్తి విలేజ్ కూడా ఉంది. కానీ ఉద్దేశంతో మనం ఇది స్టార్ట్ చేసాం. ఇది ఓఆర్ఆర్కి దగ్గరలో ఉంటుందండి. ఓఆర్ఆర్తో పాటు రింగ్ రైల్ అనేది కూడా కొత్తగా అనౌన్స్ అయింది. దానికి సమీపంలోనే హైవే ఫేసింగ్ ఉంటుంది. ఇక్కడ పెద్ద కాపర్తిలో ఆల్రెడీ డ్రై పోర్ట్ అనేది ఒకటి అదాని వాళ్ళది అనౌన్స్ చేశారు. ఈ డ్రై పోర్ట్ అనేది కంప్లీట్ కనుక అయ్యిందనుకోండి, చాలా వరకు మనకేంటంటే ఇక్కడ కాలనీస్ డెవలప్ అయ్యడానికి, ఎంప్లాయ్మెంట్కి చాలా స్కోప్ ఉంది. బట్ ఈ రోడ్డుకు తీసుకోవడం వల్ల వాళ్ళకు మంచి అప్రిసియేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది పద్నాలుగు ఎకరాల్లో ఉందండి. ఇది D T C P with RERA approval project. నూట డెబ్బై ఏడు ప్లాట్స్ ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఏడు ప్లాట్స్ కూడా ఎండ్ వరకు కూడా మనం చూసుకుంటే అన్ని ఈస్ట్ వెస్ట్ అవైలబుల్ ఉన్నాయి. సో మంచి అవకాశం అని నేను అనుకుంటున్నాను. కస్టమర్స్, మా ప్రీవియస్ కస్టమర్స్ కూడా చాలామంది ఇన్వెస్ట్ చేశారు. కొత్త వాళ్ళకు కూడా ఇది మంచి అవకాశం. స్క్వేర్ యార్డ్ వచ్చేసి fifteen thousand per square yard మనము కోట్ చేస్తున్నామండి. ఇది స్టార్టింగ్ ప్రైజు. సో ఇది మేము ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేయాలని ప్లాన్ తోటి మేము ముందుకు వెళ్తున్నామండి. Minimum one sixty five square yards ఉన్నాయి and one eighty three square yards కూడా ఉన్నాయి. కార్నర్స్ వచ్చేసి three seventy two plots different డిఫరెంట్గా ఉన్నాయండి. సో కస్టమర్స్కి అభిరుచికి తగ్గట్టు వాళ్ళకి ఎలాంటి సైజెస్ కావాలంటే కూడా అలా ఉన్నాయి సార్. గతంలో మేము చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా విజయవాడ హైవేలో ఆల్రెడీ నాలుగు కంప్లీట్ చేసామండి. అవన్నీ కూడా హైవే బిట్స్ కాదు, హైవే నుండి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉన్నాయి. అవన్నీ సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసాము. అండ్ వరంగల్ హైవేలో కూడా మేము చాలా ప్రాజెక్ట్స్ చేసాము. ఇది మా నైన్త్ ప్రాజెక్ట్ యాక్చువల్గా. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి కంప్లీట్గా హైవే ఫేసింగ్ ఉంది. సో అందుకు మేము హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ చేస్తున్నందుకు మాకు కూడా చాలా సంతోషం. కస్టమర్స్కి ఏంటంటే సార్, ఈ రోజు బుక్ చేసిన వాళ్ళకి టూ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అనేది మేము అనౌన్స్ చేసాము. తీసుకు ఈ రోజు బుక్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇవ్వడం కూడా జరుగుతుందండి. భూమి మీద పెడితే బంగారం కూడా వస్తుందనే ఉద్దేశంతో మేము పెట్టాం సార్. బంగారం లాగా మీ ల్యాండ్ ధర కూడా పెరుగుతుందని మేము ఆశిస్తున్నాం. మేము ల్యాండ్ అవెన్యూస్ కంపెనీ స్టార్ట్ చేసిన దగ్గర నుండి మాది రేరాలో రిజిస్ట్రేషన్ అయిన కంపెనీలో హైదరాబాద్లో సిక్స్త్ ప్రాజెక్ట్ అండి, సిక్స్త్ కంపెనీ ఇది. సో మా ప్రతి ప్రాజెక్ట్ కూడా approval layouts and RERA projects ఉన్న వాటిని మేము తీసుకొని మార్కెట్ చేయగలుగుతున్నాం, లేదంటే ఓన్ ప్రాజెక్ట్స్ చేయగలుగుతున్నామండి. వితౌట్ రేరా అనేది మేము ప్రాజెక్ట్ కూడా సేల్ చేయమండి. అదే అంటే మేము మొదటి నుండి చెప్పింది ఏంటంటే డాక్యుమెంటేషన్ అనేది క్లియర్గా ఉండాలి, హైవేకి దగ్గరగా ఉండాలి. హైవేకి నియర్ బై ఉన్న ప్రాజెక్టుని మనం టేకప్ చేస్తున్నాము. అలాంటి ప్రాజెక్టుల్లో ఇన్వెస్ట్ చేస్తేనే కస్టమర్స్కి అప్రిషియేషన్ వస్తుందని మేము హైవేకి నియర్ బై లేదంటే హైవే ఫేసింగ్ అనేది తీసుకొని మనం ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తున్నాం. ఇక్కడ మన దగ్గర ప్లాట్ బుక్ చేసిన వాళ్ళకి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో కంప్లీట్గా ఏంటంటే మేము చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా చేస్తున్నాం. ఎలా అంటే black top roads, electricity, drainages కానివ్వండి, చుట్టూ precast wall, entrance arch, security, water facilities, children's play area, ఇవన్నీ కూడా మనము ఏదైతే బ్రోచర్ మీద పెట్టామో అది తూచా తప్పకుండా మనం డెవలప్ చేసి కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుందండి. చిన్నపిల్లల కోసం మనం ఏంటంటే ఆల్రెడీ ప్లే గ్రౌండ్ ఏరియా అనేది ఉందండి. సో వాళ్ళ కోసం స్పెషల్ అనేది ఏం లేదండి. కంప్లీట్గా ఏంటంటే తీసుకున్న వాళ్ళకు మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఈ ప్రాజెక్ట్ అనేది, అదైతే మనం చెప్పగలం. మనం ఈ గూగుల్లో మన ల్యాండ్ అవెన్యూస్ వెబ్సైట్ ఉంది. వెబ్సైట్లో వెతికితే కంప్లీట్గా ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఉంటాయి. దీంట్లో వేకెన్సీ లిస్ట్ ఎంత ఉంది, ఏ ప్రైస్కి మనం కోట్ చేస్తున్నాము, మన ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఏంటి, అవి ఎలా ఉన్నాయి, వాటి డెవలప్మెంట్స్ కూడా మన వెబ్సైట్లో మనము ఇంక్లూడ్ చేసామండి. అవన్నీ కూడా వెబ్సైట్ త్రూ మీరు చూడొచ్చు. వెబ్సైట్లో మా నంబర్ కూడా ఉంటుంది. ప్లాట్ ఎవరికైనా కావాలంటే వెబ్సైట్ త్రూ మాకు కాల్ చేసి కూడా ప్లాట్ బుక్ చేసుకో. సో మాకు ఆ ప్రాబ్లం ఏం లేదండి. మేము ముగ్గురు ఉండడం వల్ల ఎక్కడికైనా ఎవరి దగ్గరికైనా ఈజీగా వెళ్ళగలము. సో ఒకరు బిజీగా ఉన్నా ఒకరు మాట్లాడి షేర్ చేసుకోగలుగుతున్నాము. సో అందుకు మేము సంతోషిస్తున్నాం. మా ముగ్గురి మధ్యలో కూడా మంచి ఐక్యత ఉంది. మంచి ప్రాజెక్టు టేకప్ చేసి ప్రజలకు మంచి ప్లాట్స్ ఇవ్వాలని, మంచి క్లియర్ టైటిల్ ఉన్నట్టు ఇవ్వాలని మాకు ముగ్గురికి మంచి ఆలోచనతో ముందుకెళ్తాం. సో మేము ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు ఒక మంచి పేరు ఇవ్వాలి, ఒక మంచి పేరుతో మార్కెట్లోకి వెళ్ళాలని ల్యాండ్ అవెన్యూస్ అని select a vision for your life అని పెట్టామండి. మన దగ్గర ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఒక విజన్ ఉంటుంది, మంచి ఇల్లు కట్టుకోవాలి, డ్రీమ్ హౌస్ చేసుకోవాలని. ఆ విజన్కి తగ్గట్టు మేము ప్రాజెక్ట్స్ ఇస్తున్నాం. ఫ్యూచర్ విజన్ నెక్స్ట్ ఇయర్లో మేము కన్స్ట్రక్షన్ కూడా చేయాలని చూస్తున్నాము. డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ మా ల్యాండ్ అవెన్యూస్ అనేది కన్స్ట్రక్షన్లో కూడా ముందుకు అడుగులు వేస్తున్నామండి. మన దగ్గర కొన్న వాళ్ళకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నాము. మనం సిటీలోనే అపార్ట్మెంట్స్ కూడా ప్లాన్ చేస్తున్నామండి. దానికి సంబంధించిన ల్యాండ్ కూడా అక్వైర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఇయర్లో మేబీ మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కస్టమర్స్కి ఏంటంటే మెయిన్గా డాక్యుమెంటేషన్ క్లియర్గా ఉండాలండి. డాక్యుమెంటేషన్తో పాటు డెవలప్మెంట్స్ ఉండాలి. అందుకని మా ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే డాక్యుమెంటేషన్ క్లియర్గా ఉండాలి, దాంతోపాటు మనం చెప్పిన ప్రామిస్ ప్రకారం డెవలప్మెంట్ చేయాలి. ఇది మా ఉద్దేశం.
ఈరోజు
సో మేము చెప్పిన ప్రకారం చాలామంది ఏంటంటే హైవేకి ఉంటుందని చెప్తారు, కానీ ప్రాజెక్ట్ ఎక్కడో లోపల ఉంటుంది. అలా కాకుండా మేము కంప్లీట్గా హైవేకి ఇస్తున్నామని ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా, సరే మేము దూరం ఉంటుంది అనుకున్నాం, సరే ఇంత వచ్చాక కూడా హైవేకే ఉంది, మాకు చాలా నచ్చిందని చాలామంది ఈరోజు తీసుకోవడం జరిగింది. ప్రాజెక్టు ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రైస్ కోట్ చేసామండి. రీజనబుల్ ప్రైస్ ఇది. దీన్ని నెక్స్ట్ ఎక్స్టెన్షన్ చేయాలనేది మన కాన్సెప్ట్. అందుకని ఈ ప్రాజెక్టు మనం ఫిఫ్టీన్ థౌసండ్లో క్లోజ్ చేస్తున్నాము. విత్ ఇన్ త్రీ మంత్స్లో ఈ ప్రాజెక్ట్ మేము క్లోజ్ చేయడం జరుగుతుంది. ఆ పోర్ట్ కనుక కంప్లీట్ అయిందంటే చాలా ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది సార్ అదాని గ్రూప్ వాళ్ళది. సో ఆ పోర్ట్ వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ రేట్లు కూడా ఆల్రెడీ పెరిగాయి. సో అందుకని ఇక్కడ మనము ప్రాజెక్టు తీసుకోవడం కూడా జరిగింది. మనకు మెయిన్ ఏంటంటే ఇది విజయవాడ నేషనల్ హైవే, ఎయిట్ లైన్స్ చేస్తున్నారు. ఆ ఎయిట్ లైన్స్ కూడా మేము సెట్ బ్యాక్ తీసుకొని ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము. నియర్ బై ఏంటంటే చౌటుప్పల్ టౌన్ ఉంది, చౌటుప్పల్ తర్వాత ఎంఎస్ఎంఈ పార్క్ ఉంది, టూ హండ్రెడ్ కంపెనీస్, అది నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, దానికి ముందు దండుమైలారం ఉంది. సో ఈ నేషనల్ హైవే అనేది ఎప్పటికీ డిమాండ్ అండి. యాక్చువల్గా రియల్ ఎస్టేట్ పుట్టిందే విజయవాడ హైవేలో. సో మనం విజయవాడ హైవేలోనే మనం ప్రాజెక్ట్ ఇస్తున్నాం కస్టమర్స్కి. మంచిగా ఉంటుంది. కస్టమర్ తీసుకున్న వాళ్ళందరికీ డెఫినెట్గా విత్ ఇన్ ఒక ఫైవ్ ఇయర్స్లో ఇక్కడ హౌసెస్ వచ్చినా ఆశ్చర్యం లేదు.